జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, జ్ఞానము ప్రసాదించిన గురుదేవులకు నా నమస్సులు. హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ వైభవం. రామో విగ్రహవాన్ ధర్మః సాధు సత్యపరాక్రమః రాజా సర్వస్య లోకస్య దేవానామివ వాసవః. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. వామే భూమిసుతా పురశ్చ హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుతః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదలయోః వాయువాదికోణేషు చ. సుగ్రీవశ్చ విభీషణశ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజకోమలరుచిం రామం భజే శ్యామలం. శ్రీరామం భజే శ్యామలం. సాకేతే శరదిందుకుందధవలే సౌధే మహామండపే పర్యస్తాగరుధూపదీపలలితే కర్పూరదీపోజ్వలే సుగ్రీవాంగదజాంబవత్పరివృతం సౌమిత్రిణా సేవితం లీలామానుష విగ్రహం రఘువరం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. గోష్పదీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామలారత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశం అక్షహంతారం వందే లంకా భయంకరం. ఆమిషీకృతమార్తాండం గోష్పదీకృతసాగరం తృణీకృతదశగ్రీవం ఆంజనేయం నమామ్యహం. ఉల్లంఘ్య సింధోః సలిలం సలీలం యస్శోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలిరాంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అయోధ్యాపుర వర్ణన. సరయూ నదీతీర సతత సన్మంగళ ప్రాభవోన్నత మహావైభవము కనక గోపుర హర్మ్య ఘన కవాటోజ్వలత్ ప్రాకార గోపుర శ్రీకరమ్ము గజవాజిరథ భట ఘటి గణికాతపత్ర చామర కేతు తోరణ మండితమ్ము ధరణీవధూటికాభరణ విభ్రమరేఖ దర్శించు మాణిక్య దర్పణమ్ము భానుకుల దీప రాజన్య పట్టభద్రభాసి నవరత్న ఖచిత సింహాసనమ్ము నాగనుతికెక్కు మహిమన్ అనారతమ్ము ధర్మ నిలయమ్ము మహిన్ అయోధ్యాపురమ్ము అయోధ్యాపురమ్ము ధర్మ నిలయమ్ము మహిన్ అయోధ్యాపురమ్ము. శ్రీరామ మహిమ. ఆ శ్రీరాముడు కూకటి ముడికినై కురులు గుడని నాడే బెదరక తాటక బీచమనచే గాధేయుడనరించు క్రతువును రక్షింప పెకండ్రు దైత్యులను కణంచె అవనిపై విలసిల్లు నఖిల రాజన్యులు వ్రేల చూపగలేని విల్లు విరిచే ఘోరాటవులలోన కృమ్మరునప్పుడు ఖరదూషణాది రాక్షసుల జంపే పాదరజముననొక రాయి పడతి చేసే లీలమాయా మృగంబును కూలనేసే రాజమాతృండే మేదినీ రక్షకుండు రామభూపాలుడు ఆది నారాయణుండు రామభూపాలుడాది నారాయణుండు.
సకలౌషధక్రియా సంజీవకరణిచే చెలగి దిక్కులను రక్షింపజాలు. మన శ్రీరామ భూపాలుడు సకలౌషధక్రియా సంజీవకరణిచే చెలగి దిక్కులను రక్షింపజాలు. బంధురోన్నత శస్త్ర సంధాన కరణిచే కుటిలారులను రంభగుర్చజాలు. సంతతోత్పాదన సౌవర్ణ కరణిచేన్ అర్ధుల దారిద్ర్యం అడపజాలు. అనుదిన సంధానమను శల్యకరణిచే పురుషార్థనికరంబు ప్రోవజాలు. సిద్ధ విద్యానురాగ ప్రసిద్ధుడైన రాజచంద్రుడితడని రాజులెల్ల సన్నుతింపగ విలసెల్లె జగతియందు భాగ్య విస్తారి రామ భూపాల శౌరి. భాగ్య విస్తారి రామ భూపాల శౌరి. నీలమేఘఛాయబోలు దేహమువాడు, ధవలాబ్జపత్ర నేత్రములవాడు, కంబు సన్నిభమైన కంఠంబు కలవాడు, బాగైన ఎట్టి గుల్ఫములవాడు, తిన్ననై కనుపట్టు దీర్ఘబాహులవాడు, ఘనమైన దుందుభిస్వనమువాడు, పద్మరేఖలు గల్గు పదయుగంబులవాడు, చక్కని పీనవక్షంబువాడు, కపటమెరుగని సత్యవాక్యములవాడు, రమణీ రాముండు శుభలక్షణములవాడు, ఇన్ని గుణముల రూపింపనెసగువాడు, వరుస సౌమిత్రి బంగారు వన్నెవాడు. గుహుడను రామభక్తుడు తన స్వామితో, తాటకిని వక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి ఇరిశావంట, నీ కథలు చెప్పుకుంటూ మే ఒళ్ళు మరిచిపోతుంటా రామయ్య తండ్రి అంటూ, నీ కాలు దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట, నా నావ మీద నీ కాలెడితే ఏమవుతాదో తంట, దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట, మూడు మూర్తులా నీవు నారాయణమూర్తివంట అని మాట్లాడిన ఆ ఘట్టానికి కవయిత్రి మల్ల చెప్పిన పద్యం. సుడిగొని రాముపాదములు సోకిన ధూళి వహించి రాయి ఏర్పడనొక కాంతయయ్యనట, పన్నుగన్ ఈతని పాదరేణువు ఈయడ వడిన్ ఓడసోకన్ ఇది ఏమగునోయని సంశయాత్ముడై కడిగె గుహుండు రామపద కంజయుగంబు భయము పెంపునన్.
ఆ శ్రీరామచంద్రుని పాదములను మనసులో భావించుకుందాం. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్ర చరణౌ వచసా గృణామి, శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి, శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరం తం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే, శరణం ప్రపద్యే, శరణం ప్రపద్యే. నమోస్తు అనంతాయ. ఆ బ్రహ్మ కడిగిన పాదములకు, శ్రీ లక్ష్మీదేవి పిసిగడి పాదములకు, భూమిని కొలిచిన పాదములకు, ఆకాశాన్ని తన్నిన పాదములకు, బలిని కాపాడిన పాదములకు, కామిని పాపం కడిగిన ఆ పాదాలకు వందనం. హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ శ్రీరామ శ్రీరామ. విశ్వశ్రేయ కావ్యం అన్నట్లుగా ఆదర్శ పుణ్యదంపతుల సీతారాముల చరిత వివరించే శ్రీమద్ రామాయణ సందేశం చిరపురాతనం, నిత్యనూతనం, సనాతనం, భవ ఔషధం, పుణ్యం పాపహరం, సదా శివకరం, విజ్ఞాన భక్తిప్రదం, మాయా మోహమలాపహం, సువిమలం, ప్రేమాంబుపూరం, శుభకరం, ఉత్తమ ధర్మ ప్రబోధకం, మానవీయ విలువలు, అన్నదమ్ముల అనుబంధం, రాజు ప్రజల సంబంధం మొదలగు విషయములను ఎంతో గొప్పగా వివరిస్తున్నటువంటి ఈ గ్రంథము. అలానే కామక్రోధములు నరకపుదారులని, ధర్మ భక్తి జ్ఞానములు మోక్ష మార్గములని తెలుస్తున్నది. అలాగే రామాయణము త్యాగము యొక్క విశిష్టతను తెలియజేస్తున్నది. శ్రీరాముని యొక్క రాజ్యత్యాగము, సీతామాత యొక్క భోగ త్యాగము, లక్ష్మణ భరతుల భోగ త్యాగము ఎంతో గొప్పవి. అటువంటి త్యాగ విశిష్టతను తెలిపే శ్రీమద్ రామాయణం, ఆ సీతారాముల పుణ్యదంపతుల చరిత, సీతారాముల కళ్యాణం లోక కళ్యాణం. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. స్వస్తి సర్వేషాం. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష.